హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. చిన్న కొమ్మతో మనం నాటిన మొక్క అన్నమాట. ఇంత బుషీగా ఇంత హెల్తీగా వచ్చిందో చూసారు కదండి. ఓన్లీ 5 టిప్స్ పాటిస్తే చాలు అన్నమాట. మరువం మొక్క హెల్తీగా కటింగ్స్ పెట్టినా కూడా ఈజీగా బ్రతుకుతుంది, అలాగే గుబురుగా కూడా వస్తుంది. అదేంటి అనేది ఓన్లీ 5 టిప్స్ పాటిస్తే చాలు అండి. అలాగే వీడియో లెంత్ కూడా చాలా తక్కువగా ఉందన్నమాట. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటి అంటే సన్లైట్ అండి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే సన్లైట్ అన్నమాట. మనం ఓవర్ సన్లైట్ అనేది ఎక్కువ అయిపోయింది అంటే మొక్క అనేది ఎండిపోయి అస్సలు బ్రతకదండి. మనకి ఒక 3 గంటల పాటు ఎండ అనేది తగిలితే సరిపోతుందన్నమాట. అంతకంటే ఎక్కువ సన్లైట్ అనేది అవసరం లేదు అండి. అలాగే మీరు కొమ్మల ద్వారా పెంచుకున్నా కానీ కొమ్మలు మీరు కటింగ్స్ ద్వారా పెట్టాలి అంటే కటింగ్స్ పెట్టిన తర్వాత ఎండలో అయితే అస్సలు ఉంచకూడదండి. అస్సలు ఎండ అనేది తగలకూడదన్నమాట. అప్పుడే మొక్క అనేది గ్రోత్ అవుతుంది. అలాగే కటింగ్స్ పెట్టిన కొమ్మలు కూడా బ్రతుకుతాయి అన్నమాట. కొమ్మలు పెట్టాలి అని అనుకుంటే గనక ఫస్ట్ ఇసుకలో అయితే ట్రై చేయండి. ఇసుకలో పెట్టుకుని ఎండ తగలకుండా ఉంటే సరిపోతుంది అనమాట. చాలా చాలా ఈజీగా మరువం మొక్క బ్రతికేస్తుంది. అలాగే సెకండ్ పాయింట్ వచ్చేసి వాటర్ అండి. ఎప్పుడూ కూడా మరువం మొక్కకి వాటర్ అనేది ఎక్కువగా ఇచ్చేసాము అంటే వేరు అనేది కుళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే ఇది బుషీగా వచ్చినప్పుడు కింద ఆకులన్నీ కూడా కుళ్ళిపోయి మొక్క అనేది చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడూ కూడా వాటర్ అనేది డ్రై అయిన తర్వాత చూసుకుని అప్పుడు మొక్కకైతే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే థర్డ్ పాయింట్ వచ్చేసి ప్రూనింగ్ అండి. మరువం మొక్కకి ఎంత ప్రూనింగ్ చేస్తే అంత బుషీగా అయితే వస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఫర్టిలైజర్ అండి. నైట్రోజన్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం వల్ల అంటే బియ్యం కడిగిన నీళ్ళు అలాంటివి ఇస్తే కనుక the best result అయితే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫిఫ్త్ పాయింట్ వచ్చేసేటప్పటికి మనం మొక్కని పెట్టుకునేటప్పుడే ముందుగా సాయిల్ అనేది పర్ఫెక్ట్గా ఉండేటట్లు చూసుకోవాలి అండి. 10% అనేది ఇసుక అనేది కలుపుకుని మొక్కని పెట్టుకుంటే అప్పుడు గ్రోత్ అనేది మంచిగా అయితే ఉంటుందన్నమాట. అలాగే డ్రైనేజ్ హోల్స్ అనేవి ప్రాపర్గా ఉండేటట్లు చూసుకోవాలి అండి. ఎప్పుడు మన వాటర్ పోసిన వెంటనే కూడా డ్రైనేజ్ హోల్స్లో నుంచి వెళ్ళిపోయే విధంగా ఉండాలి అన్నమాట. మనకి వాటర్ నిల్వ అనేది ఉంటే మొక్క అనేది చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ టిప్స్ పాటిస్తే చాలు అండి. మరువం మొక్క అనేది చాలా చాలా బాగా గుబురుగా అయితే వస్తుంది. అలాగే చిన్న కొమ్మ నాటినా కూడా మనకి మొక్క అనేది బ్రతకాలి అంటే ఈ టిప్స్ అనేది తప్పకుండా పాటించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.